సిటీస్ అక్కడ పెట్టేసుకుందాం. ఏదైతే అది ఒకవేళ మనకి క్లారిటీగా ఇచ్చేసే
ఇది కవర్ బాబు. మిగతా వాళ్ళు సరిపోతుంది, బయట వాళ్ళు అప్పుడే సరిపోతుంది.
క్రౌడ్ ఎక్కువ
బయట కూడా మనం చేసేస్తాం కదా, సిటీ చేసేస్తాం కాబట్టి సరిపోతుంది.
బయట కూడా వేసే షామియానా వేసేస్తాం కదమ్మా, బయట మొబైల్ చేసేయచ్చు.
రెండు వేల మంది ఈజీగా సరిపోతుంది.
జిల్లాదే పెట్టాలండి, సిటీదే పెట్టాలి?
ఇరవయో తారీఖునేమో పందిరి బ్లాక్ చేసి ఉంచు. ఇరవై కడప మహానాడు, కడపలో అకామిడేషన్ లేదు, పక్కన రాయచోట్లో ఉండలేరు.
తిరుపతి
రాయచోట లేదు, రాయచోటు కాదు ఉండొచ్చు.
రాయచూరు.
రెండు బెడ్రూమ్లు ఉంటాయి, ప్రశాంతంగా. గంటలు వెళ్తే ఏసీ బస్సులు పెట్టాం. అంటే ఏసీ బస్సులు కూడా మాట్లాడేసి ఉంచేసాం. మన వాళ్ళు ఎక్కువ మంది వస్తే మూడు బస్సులు పెడతాం, లేదంటే రెండు బస్సులు వెళ్తాం, అక్కడే లంచ్ చేస్తాం, మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తాం, ఇక్కడ భోజనం చేసి ప్రశాంతంగా పడుకుంటారు. మళ్ళీ ఉంచేసాం, బస్సులు పెట్టేసాం. మీరు ఎక్కడికక్కడ బాధ్యత తీసుకొని, నాకు తెలిసైతే కంపల్సరీ యూనిట్ ఇన్ఛార్జెస్ రావాలి, క్లస్టర్స్ రావాలి. ఇంకా పార్లమెంటు స్టేట్ లేదు కాబట్టి యూనిట్ క్లస్టర్ అంటున్నారు. సార్ అవసరమైతే బూతులు కూడా రావాలని అంటారు. కానీ ఇంత దూరం కాబట్టి మనకి కొద్దిగా ఎగ్జామ్షన్ ఇస్తారు, అది మనం చూసుకొని వెళ్ళాలి. ప్రారంభించారు ప్రారంభించి ఆవిడ ఫోన్ చేశారు మనకి పుష్కర్ ఘాట్ నుంచి Kotagummam main road deluxe centre Kotipalli bus stand. తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఏమనుకున్నారో వెంటనే ఆయన లైన్ లోకి వచ్చేసి మొత్తం కూటమి చెయ్యాలి అఫీషియల్ గా అన్నారు. ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యక్రమం చెయ్యాలి. మరి ఆవిడ మరి మిగతా ఎమ్మెల్యేలు కూడా వస్తారని అన్నారు. మరి అది ఏ ప్రసాద్ సిటీది మనం మూడు నాలుగు మూడు వేల నుంచి నాలుగు వేల మంది మొబిలైజ్ చేస్తున్నాం. పార్టీ క్యాడర్ కూడా ఇప్పుడు చెప్తున్నాం. క్లస్టర్స్ గా ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రతి వార్డు ముప్పై మంది తక్కువ లేకుండా రావాలి. ప్రతి వార్డు పార్టీ జెండా ఎక్కడ ఉండకూడదు. అంటే పార్టీ జెండా ఉండదు, కేవలం ఒకటే ఎజెండా, దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం, అంతే. ఈ ఆలోచన.
Indian national Indian national flag ఉంటుందా?
నేషనల్ ఫ్లాగ్ ఒక నాలుగు వేల జెండాలు చెన్నై కూడా పెడుతున్నారు, పెద్దవి వస్తున్నాయి. మనం ఇంకో వాక్ చేయడమే, ఆ దేశభక్తిని చాటే విధంగా, సైనికులకి అండగా దేశం అంతా ఉందని భావం మెసేజ్ వెళ్ళే విధంగా ఇది కార్యక్రమం. రేపు మనం నాలుగున్నర కల్లా పుష్కర్ ఘాట్కి అందరం కూడా రావాలి, అధిక సంఖ్యలో మనం పాల్గొవాలి. ఒకటి. రెండు, మినీ మహానాడు. స్వతహాగా ప్రతి నియోజకవర్గం మినీ మహానాడు పెట్టుకొని అక్కడ తీర్మానాలు అన్ని కలిపి మెయిన్ మహానాడులో చర్చించి పార్టీ ఆఫీస్కి పంపిస్తాం. కానీ ఇప్పుడు ఏమైందంటే మనకి ఎప్పుడు ఉండే ఇబ్బంది, మనకి మినీ మహానాడు మహానాడు రెండు కూడా మనకి క్లాష్ ఉంటాయి. మరి లాస్ట్ లాస్ట్ టైం ఎక్కడ చేసాం? ఇప్పుడు మనం మరి మినీ మహానాడు అయితే స్వతహాగా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో అయిపోవాలి. ఇరవై మూడు ఇరవై నాలుగులో జిల్లా మహానాడు అయిపోవాలి. రెండు డేట్లు, ఆ మూడు డేట్లు ఏదో ఫ్లెక్సిబిలిటీ మనం ఇప్పుడు చేసుకోలేని పరిస్థితి. రేపు ఎల్లుండిలో ఇన్ఛార్జ్ మంత్రితో కాన్ఫరెన్స్ తీసుకొని ఒకవేళ జిల్లా మహానాడు ఏదైనా వెస్ట్ కొవ్వూరు కానీ ఏదైనా తీసుకుంటే సరే సరే, లేదు ఇదే అంటే మనకి మినీ మహానాడు ఉంటుంది, ఇంకా మెయిన్ మహానాడు అది కూడా మనం చెరుకూరులో పెడితే ఎలా ఉంటుంది అన్నది మెయిన్. ఎందుకంటే క్రౌడ్ మనలో ఉంటారు, ప్రతి నియోజకవర్గం నుంచి వంద నూట యాభై మంది వస్తారు అంతే. అలా వెయ్యి మంది వస్తారు, మిగతా రెండు మూడు వేల మంది మన నియోజకవర్గం ప్రజలే ఉంటారు. అది నిర్ణయించుకున్న తర్వాత మనకు రెండు రోజులు వ్యవధి చాలు, అరేంజ్ చేసుకోవడం, చెరుకూరుతో మాట్లాడేసుకోవడం.
చేయాలన్నది ఎమ్మెల్యే గారు చెప్తారు. రెండు రకాలుగా ఉంది, టౌన్ జిల్లాకి పెట్టమంటారా ఏంటన్నది అది డౌట్గా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు దాని గురించి వివరించారు. అలాగే మహానాడుకి ఎవరెవరు వెళ్ళాలి, ఎవరు వస్తారు, లాస్ట్ టైం కూడా ఎమ్మెల్యే గారు congress తోటి మనకి అకామిడేషన్ అది అరేంజ్ దానికి వెనక్కి డబ్బులు కూడా ఇస్తారు అప్పుడు చాలా మంది. కాబట్టి తిరుపతికి రెండు గంటల అక్కడ మనం అందరూ ఏంటంటే ఇక్కడి నుంచి తిరుపతికి బస్సు ట్రైన్ చేసుకుని వెళ్ళిపోతే అక్కడ మాత్రం సర్వీస్ అపార్ట్మెంట్స్ అవి కూడా మనకి ప్రొవైడ్ చేసి ఈవినింగ్ నైట్ డిన్నర్ టైంకి వచ్చేస్తాం కాబట్టి మార్నింగ్ వెళ్తాం మీటింగ్కి, నైట్ డిన్నర్ టైంకి వచ్చేస్తాం. డిన్నర్ కూడా ఎమ్మెల్యే గారు అరేంజ్ చేయడానికి అన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి కానీ ఎంత మనం అలాగే రెండు గంటల జర్నీ, ఈ రెండు గంటల జర్నీ కూడా తిరుపతి నుంచి మన కడప వెళ్ళడానికి కూడా ఏసీ బస్సులు తరంగి
తిరంగా
ప్రస్తావించడానికి తిరంగా ఇది సబ్జెక్ట్.
తిరంగా హర్ ఘర్ తిరంగా.
దీని మీద సలహాలు సూచనలు ఎవరిని ఇచ్చేవాడు అంటే చెప్తే తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. నవీన్ గారు.